నమస్తే, welcome to nine views T V. Road ప్రమాదాల్లో తండ్రి కూతుళ్ల మృతి చెందడం చాలా బాధాకరం. తెలంగాణ రాష్ట్ర బీసీ కార్యదర్శి కేటీఆర్ సేన రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ జి విజయ్ కుమార్ శనివారం షాద్నగర్ చౌరస్తాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో రియల్టర్ మచ్చేందర్ మరియు అతని కూతురు మైత్రి మరణం చెందడం తీవ్ర విషాదకరమని షాద్నగర్ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ అధ్యక్షులు రవీందర్ గౌడ్, ఉపాధ్యక్షులు కబీర్ అహ్మద్ ఆవేదన వ్యక్తం చేశారు. మచ్చేందర్ షాద్నగర్ శ్రీనివాస కాలనీలో నివాసం నివసిస్తూ రియల్ ఎస్టేట్ వ్యాపారం నిర్వహిస్తున్నారని, అతని కూతురు మైత్రి వర్ధమాన్ కళాశాలలో బీటెక్ చదువుతోందని తెలిపారు. కూతుర్ని బస్ స్టేషన్ వద్ద దింపేందుకు బయలుదేరిన సమయంలో ట్రాక్టర్ లారీ ఢీకొట్టడం వల్ల తండ్రి కూతుళ్లు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరమని అన్నారు. అందరితో కలిసిమెలిసి నవ్వుతూ తిరిగే మనిషి ఇంత అకస్మాత్తుగా మన మధ్య నుండి వెళ్ళిపోవడం జీర్ణించుకోలేకపోతున్నామని తెలిపారు. ఈ సందర్భంగా మచ్చేందర్, మైత్రి దుర్మరణం హృదయాన్ని కలిచివేస్తుంది. వారి ఆత్మలకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులు ఈ దుఃఖాన్ని తట్టుకోగల ధైర్యం కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అని అన్నారు.